సూటిగా ఒక మాట అడుగుతున్నాను. ఇప్పుడు ఏంటంటే అసలు chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు తేడా ఏంటి సార్?
2047 2047 అనే ఒక విజన్ అనేది ఎలక్షన్ ముందే డిక్లేర్ చేశారు. ఎలక్షన్ సిద్ధం అన్నారు, దేనికి సిద్ధం అనేది కూడా పెట్టలేదు. ఒక బోర్డు సిద్ధం సిద్ధం సిద్ధం, 400 కోట్లు 500 కోట్లు ఖర్చు పెట్టారు దానికి. chandrababu గారు విశాఖపట్నం వస్తే ఎయిర్పోర్ట్లోంచి బయటికి రావటానికి చెప్పులు కోడిగుడ్లు వేసారు సార్. ఆ వేళ ఎంతోమంది నానా హింస పెట్టారు సార్. ఆ వేళ కనపడలేదా సార్ మీకు ఎయిర్పోర్ట్లో?
ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది. ఇప్పటి వరకు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ రకంగా జరిగి ఎలా ఉంది? అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఏమంటున్నారు? ప్రజల పక్షాన నిలిచినటువంటి ప్రభుత్వం ఆ యొక్క శాఖల యొక్క పనితీరు ఏ రకంగా ఉన్నది అనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మనతో ఉన్నారు ఈశ్వరరావు గారు, ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది. ఈ ఏడాది సమయంలో ప్రభుత్వం యొక్క అందించే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ రకంగా అనిపిస్తుంది మీకు?
ఇది సంవత్సరం అయినందుకు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సంవత్సరం అయినందుకు మా అందరికీ ఒక ఆనందంతో ముందుకు ఉత్సాహంగా వెళ్తున్నాం. ఎందుకంటే ఇది మనం సూపర్ 6 అనే ఒక 6 పథకాలతో ఎలక్షన్లో మనం మేనిఫెస్టోలో పెట్టుకుని మనం మనకి ఎలక్షన్కి వెళ్ళాం. దాంట్లో ఒక మనం వచ్చిన వెంటనే 3 నెలలు ముందు నుంచి నేను ఎలక్షన్ డిక్లేర్ కాడి నుంచి 1000 రూపాయలు పెంచి 3000ది 4000 చేస్తాను అది ఫస్ట్ నుంచి. అక్కడి నుంచి రాగానే 4000 రూపాయలు 3 నెలది కలిపి ఒక్కసారి 7000తో పాటు మన ఫస్ట్ నెల 4000, ఇదో 3000, 7000 రూపాయలు ఫస్ట్ నెలలోనే ఇచ్చారు రాగానే. అప్పటికి ఆర్థిక సంక్షోభంలో బోళ్ళంత రాష్ట్రంలో రాగానే ఎలా ఉన్నది అనేది ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ఆయన మనోధైర్యంతో ఫస్ట్ నెల మాట ఇచ్చానని చెప్పి ఎవరికాళ్ళకి వాలంటీర్స్ లాటరీలో ఉండగానే వాలంటరీ వ్యవస్థ లేకపోయినా సరే టైంకి అందరికీ పెన్షన్ 7000 రూపాయలు ఫస్ట్ నెలలోనే ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి 1వ తారీఖు 31వ తారీఖు ఆదివారం అయినా 30వ తారీఖుని కానీ 31వ తారీఖుని కానీ ఆదివారం కన్నా ముందు నెలలో ముందులోనే పెన్షన్ ఇవ్వటం మొదలు మనం చెప్పిన విధంగా 4000 రూపాయలు ఆయన అందరికీ ఇచ్చిన పెన్షన్స్ అందరికీ దగ్గరికి వెళ్ళి అందరికీ ఈ వాలంటరీ వ్యవస్థ లేకుండా కూడా ఇవ్వటం జరిగింది సక్సెస్ఫుల్గా. ఇవాళ 1 ఇయర్లో ఎక్కడ ఏ విధమైన లోపాలు లేవు. అది ఫస్ట్ స్కీమ్ మనకి, ఫస్ట్ స్కీమ్. నెక్స్ట్ మనకి వచ్చిన తర్వాత మనకి ఒక స్టీల్ ప్లాంట్కి ఉందండి. స్టీల్ ప్లాంట్కి సెంట్రల్ గవర్నమెంటు ఇవాళ మనకి ప్రైవేటేషన్కి వెళ్తానన్న బాబు గారు దాని ప్రైవేటేషన్కి వాళ్ళకి ఎంప్లాయీస్కి మనకి ఆంధ్రాకి ఆంధ్ర ఉక్కు ఆంధ్ర హక్కు అని ఒక నిదానంతో వచ్చినది మనకి అది. దాన్ని అదే విధంగా ఆంధ్రలో హక్కు విశాఖ ఉక్కు అన్నట్టు దాన్ని మళ్ళీ ప్రైవేటీకరణకి ఆపించుకుని దాన్ని ఎంప్లాయీస్ని అందరికీ కూడా ఒక విధమైన మోరల్ సపోర్ట్గా ఉంటూ మనకి దాన్ని ప్రైవేటేషన్ కాకుండా చేయటానికి అని చెప్పి ఆ సాయశక్తిలో 13,000 కోట్లు చిల్లర మనకి ఇవ్వటం జరిగింది సెంట్రల్ గవర్నమెంటు. దాన్ని అలా రన్ చేస్తున్నారు. అది కాకుండానే వెంటనే పోలవరం ప్రాజెక్టు ఎక్కడికక్కడికి ఇదివరకు మనం గవర్నమెంట్లో 2019 దాకా చేసిన దాన్ని ఎక్కడికి ఒక 2-3% కూడా జగన్ గారి ప్రభుత్వం చేయలేదు, వర్క్ చేయలేకుండా 72% అప్పటికే 2019లోకి అయిన దాన్ని కనీసం 5% కూడా ఆయన చేయకుండా వదిలేశారు. అలా వదిలేశారు ప్రాజెక్ట్ని. వెంటనే మళ్ళీ రాగానే కొత్తది డయాఫ్రమ్ వాల్ అనేది ఒక 800-900 కోట్ల రూపాయలు ఆయన అశ్రద్ధ వల్ల ఒక ప్రాజెక్టు డబ్బులు 900 కోట్లని అనుకుంటున్నారు, కానీ టైం బీయింగ్లో ఎంత టైం వేస్ట్ అయింది, దానివల్ల ఎంత నష్టపోయింది అనేది క్యాలిక్యులేషన్కి అందదు మనకి. మనం ఒక ప్రాజెక్ట్ చేసామంటే 900 కోట్లు నష్టం అనుకుంటారు, కానీ 900 కోట్ల వల్ల టైం బీయింగ్ 2 సంవత్సరాలు వెనక్కిపోయాం మళ్ళీ. అది యాక్చువల్గా మన జగన్ గారు ఏమనేవారంటే 2021లో మేము పోలవరం క్లోజ్ చేస్తాం, 2022లో క్లోజ్ చేస్తాం, 2023లో క్లోజ్ చేస్తాం. ఎవ్రీ ఇయర్ ఒక్కో క్యాలెండర్ మారినట్టు మారిందే తప్ప, ఆయన వాయిస్ మారిందే తప్ప దాన్ని ప్రూవ్ చేసే ఉద్దేశం ఆయనకి లేదు. అది రాగానే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ తోటి మన మోడీ గారితో మాట్లాడుకుని దీన్ని వెంటనే పూర్తి చేయాలన్న సంకల్పంతో chandrababu గారు మన పవన్ కళ్యాణ్ గారు దీని మీద పోలవరం మాకు ఆంధ్రుల జీవనాడి అని చెప్పి ఒక విధానమైన దీంతో మళ్ళీ దాన్ని పట్టాలు ఎక్కించి డయాఫ్రమ్ వాల్కి మళ్ళీ ఇక్కడ కాదు విదేశీ నిపుణులు తీసుకొచ్చి దాన్ని ఎట్లా చేస్తే ప్రాజెక్టుకి సెక్యూరిటీ పర్పస్లో ఉంటుందని విదేశీ నిపుణులు తీసుకొచ్చి వెంట వెంటనే మళ్ళీ దాన్ని ఎప్పుడో కాలయాపన లేదు, ఇక్కడ మాట్లాడడం, వాళ్ళు రావటం, వాళ్ళు చెక్ చేయటం అన్నీ మళ్ళీ వెంటనే జరుగుతున్నాయి. ఇవన్నీ మనం చూస్తున్నాం, రోజు వస్తున్నాయి సార్. ఒక్కటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఒక ప్రెస్ మీట్లో కానీ ఎప్పుడు ఎక్కడా కూడా కనపడిన దాఖలా లేవు మనకి. ఈ విషయం ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళొచ్చి ఏం అడిగారు అనేది తెలియదు ఎవరికి, పేపర్ ప్రెస్ కూడా రిలీజ్ చేసేవారు కాదు. ఇవాళ ఢిల్లీ వెళ్తే ఎంతమందిని సెంట్రల్ మినిస్టర్ని కలుస్తున్నారు, ఎంతమందిని ఇవాళ తీసుకొస్తున్నారు. ఇవాళ విశాఖకి రైల్వే జోను ఎక్కడో పెండింగ్ పడిపోయింది సార్. ఎందుకు పడిపోయింది అంటే 5 సంవత్సరాల్లో కనీసం మనం ఇవ్వాల్సిన భూమి ల్యాండ్ ఇవ్వలేక దానికి అధోగతి అయిపోతే, కూటమి ప్రభుత్వం రాగానే ఇవాళ విశాఖ జోన్ డిక్లేర్డు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ దీనికి అంతా ఆఫీసెస్కి allotment site government state government site allot చేయటం, దాని వెంటనే దానికి ఆఫీస్కి నిధులు శాంక్షన్ చేయటం, వెంటనే ఓపెనింగ్ అన్నీ శంకుస్థాపన జరగటం, జోన్ మళ్ళీ రైల్వే జోను మళ్ళీ అన్నీ పర్ఫెక్ట్గా నడుస్తున్నాయి సార్ ఇవాళ మనకి.
సార్, మీకు సూటిగా ఒక మాట అడుగుతున్నాను. ఇప్పుడు ఏంటంటే అసలు chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు తేడా ఏంటి సార్?
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి chandrababu గారికి తేడా ఎక్కడంటే సార్, నేను విజన్, ఒక విజన్ మీకు ఎలక్షన్ ముందే chandrababu గారు ఏం చెప్పారంటే, విశాఖపట్నం పాదయాత్ర చేసుకొచ్చి బీచ్లో మనకి అక్కడ ఒక విజన్ 2047 2047 అనే ఒక విజన్ అనేది ఎలక్షన్ ముందే డిక్లేర్ చేశారు. ఎలక్షన్ ముందు ఒక 5 సెక్టార్లు ఏంటి, ఎలాగా ఒక్కో సెక్టార్కి ఏంటి ఏంటి 5 సెక్టార్లు ఆయన సెలెక్ట్ చేసుకుని విజన్ అనేది అక్కడ ఉండాలి. మీకు విజన్ ఎక్కడుంది? వాళ్ళ ముందే ఎలక్షన్ బిఫోర్గానే 2047 అనే ఒక డిక్లరేషన్ తోటి వచ్చారు ఆయన. ఎలక్షన్కి నెగ్గిన తర్వాత నేను ఇచ్చేస్తాను ఇచ్చేస్తానని కాదు, నెగ్గక ముందే ఇది చేస్తే ఇది బాగుంటుంది, ఆంధ్ర ప్రజలకి జీడిపి పెరగాలి, మనకి మనం ఇక్కడ ఎకానమీ దెబ్బతిన్నాం, ఈ 5 ఏళ్ళు దెబ్బతిన్నాం, ఎలాగ దాని రీసోర్సెస్ ఏంటి, ఎక్కడ ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆయన ముందే ప్రణాళిక చేసుకుని దానికి అవలంబించడానికి ఈ ఒక ఫ్యాక్టరీస్ తీసుకురావటానికి కానీ, లేకపోతే IT sector తీసుకురావటానికి కానీ, ఇండస్ట్రీస్ కానీ ఎక్కడ ఏం చేస్తే బాగుంటుంది అనునిత్యం ప్రయత్నమే ఒక ప్రయత్నం. ఇది వరకు మీకు ఒక్క మాట చెప్తాను సార్, ఇదివరకు ఏ ప్రాజెక్టు వాళ్ళు బయటికి ఎందుకు వెళ్ళారో ఒక్కసారి చెప్పాలి సార్. ఇప్పుడు ఆ నాయకులు మన ముఖ్యమంత్రి గారు, మన ఈయన జగన్ గారు చెప్పాలి, ఎందుకు వెళ్ళిపోయినాయి అంతకుముందు, మనకు ఎందుకు రావలేదు, రావాల్సినవి రాలేదు, వచ్చినవి కూడా ఎందుకు వెళ్ళిపోయినాయి. కియాకి ఇచ్చిన పరిశ్రమలు కొన్ని అనుబంధ సంస్థలు వెళ్ళిపోయినాయి, లూలు వెళ్ళిపోయింది, లేకపోతే మన ఈయన అమర్ రాజా బ్యాటరీస్ వెళ్ళిపోయారు. వీళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారు? హీరో హోండా వెళ్ళిపోయింది, అవన్నీ మన జాకీ వెళ్ళిపోయినాయి, ఇవన్నీ వెళ్ళిపోయిన పరిశ్రమలు. ఇవన్నీ పరిశ్రమలు ఉంటే అభివృద్ధికి ఉపాధి, ప్రజలకు ఉపాధి కలుగుతుంది అనేది ఆలోచన విధానం లేదు. ఒకటి మాత్రం ఆయన వైన్ షాపులు ఇచ్చాను, అందులో ఎంప్లాయ్మెంట్ అన్నారు. ఏంటి ఎంప్లాయ్మెంట్ అది? దానివల్ల కరెక్ట్ ఎంప్లాయ్మెంటా అంటే కాదు. అది దాంట్లో ఏం జరిగిందో ప్రజలకే తెలుసు. ఇవాళ ఎంతోమంది చూస్తున్నారు. ఇవాళ ఒక విధానంలో ఒక్కటి చేసాము, దీనికి హ్యాపీగా ఉంటుంది అంటానికి లేదు. ఇది ఏదైనా ఒక విషయాన్ని, ఒక అగ్రికల్చర్ చూసుకోండి సార్. అగ్రికల్చర్లో ఆయన చేసిన తప్పు ఎక్కడ జరుగుతుందో చెప్పమంటారండి. ఆయన ఫార్మర్స్కి ఇన్సూరెన్స్ బెనిఫిట్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీ ఫార్మర్, ప్రతి ఫార్మర్కి ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అని చెప్పారు. 2023, 2022, 23 ఆయన కనీసం ఫార్మర్స్కి ఇన్సూరెన్స్ కట్టలేదు. కట్టకపోవటం వల్ల ఆ సంవత్సరంలో నష్టపోయిన రైతులు బోల్డ్ మంది నష్టపోయారు సార్. మీరు కట్టవలసింది ఒక 2,000 కోట్లు 3,000 కోట్లు అనుకోండి. దానివల్ల బెనిఫిట్ ఎంతమంది ఫార్మర్స్కి వచ్చే బెనిఫిట్ని ఆయన ఉత్తినే కాలు రాసేశారు. అది ఇవాళ అలాంటివి చెప్పుకోవడానికి చాలా ఉన్నాయండి. చెప్పడానికి ఒక రైతుకి మద్దతు ధర అన్నారు. మద్దతు ధర మేము డబ్బులు రైతు కొన్న తర్వాత 2 నెలలు 3 నెలల దాకా రైతులు ధాన్యం డబ్బులు పడేవి కాదు మీకు. ఈ రోజున ప్రభుత్వం వచ్చింది, మన కూటమి ప్రభుత్వం రాగానే 2 రోజులకి 24 గంటలు పడ్డ రోజులు ఉన్నాయి. కొన్ని ప్యాడీ ఏమవుతుందంటే అండి, కొన్ని టార్గెట్స్ రీచ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా కొన్ని ఈ నెలలో కొద్దిగా పడలేదని చెప్పి కొంత మనం చూసాం పేపర్లో కూడా. కొంతమంది రైతులకి 95% పడిపోయినాయి. ఒక 5% రైతులకి ఒక 1.5 మంత్ నుంచి పడలేదు. లాస్ట్ మంత్ మే నెల 10వ తారీఖున 11వ తారీఖు దాకా పడినాయి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ కొంతమంది రైతులకి దగ్గర దగ్గరగా పేమెంట్ పడలేదు. అది కొద్దిగా అంటే అది అధికారులు లోపంతో జరిగింది తప్ప ప్రభుత్వ లోపం కాదు అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇంత సక్సీడ్గా ఇంత మనకి ఇంత అవుట్పుట్ వస్తుంది, మనం ఇంత టార్గెట్ రీచ్ అవ్వాలి అనేది వాళ్ళు చెప్పకపోవడం వల్ల ఒక టార్గెట్ ఇంత వస్తుంది అనుకుంటాం వల్ల అది నష్టం. అది ఫార్మర్ ఏమనుకుంటాడో గవర్నమెంటు దీని మీద శ్రద్ధ పెట్టలేదు అనుకుంటారు. కానీ శ్రద్ధ పెట్టడానికి అది మనం ఇవాళ జోబులో తీసి ఇచ్చేయటానికి, బయట నుంచి తీసి ఇచ్చేయటానికి అవే పరిస్థితి కాదు. అది మనకి ఒక విధి విధానాల్లో వెళ్ళాలి, దానికి ఒక ఇది జరగాలి. ఇవాళ ఎక్కడ పడితే అప్పుడు తెచ్చేసి ఇచ్చేయటానికి కాదు. ఇది అంతా రోజు కూడా అనునిత్యం ఎంతో ప్రయత్నం చేస్తున్నారు సార్. రోజు తిరిగేటప్పటికి, నెల తిరిగేటప్పటికి ఎంప్లాయీస్ మన ఎంప్లాయీస్కి జీతం ఇవ్వాలి 1వ తారీఖుకి, మళ్ళీ అదేవిధంగా పెన్షన్దారులు అందరికీ పెన్షన్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా కత్తి మీద సాముతోటి ప్రయాణం చేస్తున్నాం. ఎందుకంటే లో బడ్జెట్లో ఉన్నాం మనం, పరిస్థితి అధ్వానంగా ఉంది. దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేస్తూ అభివృద్ధికి మనం బాటలు వేసుకుంటూ మన ఇవాళ అమరావతి ఉంది. అమరావతిని ఒక్కసారి ఎక్కడో తుప్పల్లోనూ ఇవన్నీ ఎక్కడో ఉండిపోయినాయి సార్. ఆ రోడ్లు తవ్వేసి ఎలక్ట్రికల్ కేబుల్స్ ఇవన్నీ పట్టుకెళ్ళిపోయి ఎంతో నష్టం జరిగిన దాన్ని ఇవాళ మళ్ళీ వెంటనే రీఆర్గనైజేషన్ చేస్తూ దాన్ని అక్కడికి వాళ్ళందరినీ కూడా వెంటనే ఒక విధానంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ అమరావతికి ఎన్ని ప్రాజెక్టులు వస్తున్నాయి సార్. క్వాంటమ్ వ్యాలీ అనేది ఇండియాలో ఫస్ట్ టైం chandrababu naidu గారి విజన్ 2047 విజన్లో క్వాంటమ్ వ్యాలీ అనేది ఫస్ట్ ఇండియాలో మనకి ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి గర్వించదగ్గది. మనం పిల్లలందరికీ ఉపాధి నిమిత్తం ఏం చేస్తే బాగుంటుందని అనునిత్యం ప్రయత్నమే ఆయన. ఇక్కడ కాదు దావోస్ వెళ్తారు, దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ ఏంటో అబ్జర్వ్ చేస్తారు, కనుక్కుంటారు, ఏదైతే బాగుంటుందని అప్గ్రేడ్ అవుతూ ఉంటారు సార్. మన మినిస్టర్స్ ఒక జగన్ గారు గవర్నమెంట్లో అక్కడ ఒక మినిస్టర్ వెళ్ళి కూడా చేసింది లేదు అక్కడ మనకి. ఏ అంటే అప్పుడు కొన్ని మాటలు మాట్లాడుకున్నాం మనం, ఎందుకంటే చెప్పినా ఈ వేస్ట్ మనం వాళ్ళు విమర్శ అనుకుంటారు, కానీ ప్రజలకి మంచి జరిగే పనికి వాళ్ళు ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే మనకు చూసాం దాని గురించి. ఇవాళ మనం ఇక్కడ ఇంత బాగా చెప్పుకోగలుగుతున్నాం అంటే ఏం చెప్పుకోగలుగుతున్నాం అంటే అభివృద్ధిలో మనం ముందంజలో ఉన్నాం. ఇవాళ ర్యాంక్స్ ఉన్నాయి సార్. వాళ్ళ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ర్యాంక్స్ ఇస్తుంది. ఆ ర్యాంక్స్లో ఎక్కడ ఏ స్టేజ్లో ఉన్నాము, ఎంత స్టేజ్లో ఉన్నాము అనేది గవర్నమెంట్ మనం సొంతంగా సెల్ఫ్ డిక్లరేషన్ కాదు అది. సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఇది చేస్తుంది, ఒక ర్యాంకింగ్ ఇస్తుంది. ఆ ర్యాంకింగ్లో ఎక్కడో 28 to 30% 30 నెంబర్లో ర్యాంక్లో ఉన్న వాళ్ళం ఇలా 1 2 3 4లో ఒక్కొక్క ఒక్కొక్క వింగ్లో ఒక్కో సెక్టార్లో ఒకటి రెవెన్యూలో కూడా రెవెన్యూ సంవత్సరాన్ని మనం రాగానే
సరే, ఇప్పుడు ప్రజలు నమ్మి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే పరిస్థితి ఉందంటారు? 2029లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనిపిస్తుందా లేదనిపిస్తుందా? మీకేమనిపిస్తుంది?
సార్ అది నాకు అనిపిస్తాం కాదు కదండి, మీకు అనిపిస్తాం కాదు కానివ్వండి. ఆయన ఒకటే అన్నారు సార్, 175 to 175 అని డంక.
Why not 175 అన్నారు.
అదే కాదు సార్ నేను అనేది, ఆయన why not 175 అని డంకా ప్రదంగా చెప్పుకుని ఇవాళ 11కి వచ్చేసారు ఆయన. మీకు అదే అంటున్నాను, ఆయన రేపు పొద్దున ఒక్క 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి నేను వస్తాను, 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి వస్తాను అంటున్నాడు. ఎవరు కళ్ళు మూసుకోవాలి? ఎవరు కళ్ళు మూసుకుంటే వస్తాడు ఆయన? ఎవరు ఏ మొత్తం సెక్టార్ అన్ని సెక్టార్లు కళ్ళు మూసుకుంటే ఆయన ఏం చేసి వద్దాం అనుకుంటున్నాడో ప్రజలు చెప్పాలి. ఎందుకంటే మనం ఒక్కటి చేసి ఏదైనా అభివృద్ధిలో కానీ, లేకపోతే సంక్షేమం కానీ, లేకపోతే ఏదైనా ఉపాధిలో కానీ నేను ఇది చేయగలిగాను, ఇది చెప్పగలిగాను అని చెప్పుకుని బయటకు రావాలి. ఒకటి సార్, సిద్ధం అన్నారు, దేనికి సిద్ధం అనేది కూడా పెట్టలేదు. ఒక బోర్డు సిద్ధం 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 400 కోట్లు 500 కోట్లు ఖర్చు పెట్టారు దానికి.
నిన్న మొన్న యోగా దానికి ఇక్కడ 300 కోట్లు ఖర్చు పెట్టారని ఒక విమర్శ. అది Guinness book of world record. World రికార్డుకి నువ్వు వేసుకున్న సిద్ధానికి ఒకటేనా? నువ్వు ఖర్చు పెట్టిన సిద్ధానికి ఇది గిన్నిస్ బుక్ రికార్డులకి ఒకటే సమానమా మీకు? అది వరల్డ్ వేడిగా ఎంతమంది చూశారు ఇక్కడ జరిగిన ఈవెంట్ని, ఎంతమంది ఆర్గనైజ్ చేస్తే అయ్యారు, ఎంత ఒక నెల కఠోర దీక్ష చేసి చేయగలిగామా లేదా అనే దానికి వర్షం వస్తుందా అని భయంతో ఆల్టర్నేటివ్. కానీ భగవంతుడు కూడా హర్షించాడు సార్, ప్రకృతి కూడా సహకరించింది మీకు. ఇదే ఒకటే నిదర్శనం సార్, మనం మంచి చేస్తే మంచే జరుగుతుంది. అది మీరు అందరూ గ్రహించాలి. ఇప్పుడు ఒకవేళ అబ్బే వర్షాకాలంలో వర్షం వచ్చి ఫెయిల్ అయిపోద్ది, ఎలా జరుగుతుంది అని చెప్పి అన్నీ ఎన్నో జరిగినాయి. అన్నీ కూడా మనం ఒకటి కాకుండా
సార్, ఇప్పుడు సూపర్ 6లో భాగంగానే కొన్ని పథకాలు రిలీజ్ అయ్యాయి ఈ మధ్య కాలంలోనే. అలాగే తల్లికి వందనం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే దీపం పథకం, ఆగస్టులో కూడా ఉచిత బస్సు మహిళల కోసం ఇస్తాను అని చెప్పేసి అంటున్నారు. అది ఈ అసలు ప్రజలు ఇవన్నిటికి తీసుకునేదానికి వాళ్ళకి బాగుంటుందంటారా, లేదంటే కేవలం పథకాలతోనే ఓట్లు కొట్టాలన్న ఆలోచన ఉందంటారా, లేదంటే ఇది కేవలం పథకాలని ఓట్లకి పరిమితం చేశారంటారా? అసలు మీరేమనుకుంటున్నారు?
సార్, పథకాలకి ఓట్లకి కాదు సార్. అలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు రోజు బటన్ నొక్కేసాను అనేవాడు, బటన్ నొక్కేస్తున్నాను ప్రతిదీ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది అనేవారు. మరి అప్పుడు why not 175కి 11కి ఎందుకు వచ్చేస్తారు? మినిమంగా సపోర్ట్గా ఎంతో కొంత ఇది ఉంటుంది కదా. అది కాదు సార్, అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు ప్రజలకి అన్నీ అందుబాటులో ఉండాలి సార్. ఏది కూడా ఇవాళ ఒక శాంతి భద్రతలో ఎక్కడికి వెళ్ళిపోయి ఆయన టైంలో ఎక్కడ నుంచి ఎక్కడికి అగాళ పాతంలోకి వచ్చేసాం. ఒక పోలీసు వ్యవస్థని నిర్వీర్యం చేశారు ఆ టైంలో. వాళ్ళకి అసలు లోకల్గా ఉన్న నాయకులు కూడా ఒక మీకు ఒకటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ 2019 ముందు ఆంధ్ర పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, నాకు వీళ్ళెవ్వరూ నాకు వద్దు, నాకు ఈ గవర్నమెంట్లో ఉన్న పోలీసులు అన్నాడు. అదే గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే పోలీసుల చేత వాళ్ళ చేత ఎన్నో దుర్మార్గాలు చేయించారు ఆయన, అదే పోలీసు వ్యవస్థ. మళ్ళీ ఇప్పుడు 2024లో ఆయన మళ్ళీ ఆయన వెర్షన్ ఎలా ఉంది, నేను వస్తే బట్టలు ఉడదీసి కొడతాను, ఈ పోలీసులందరూ ఎక్కడ ఉన్నా దాక్కున్నా ఎక్కడికి వెళ్ళిపోయినా రిటైర్ అయిపోయినా వచ్చే వాళ్ళ మీద ఏం చర్య తీసుకోవాలో అంటాడు ఆయన. మీరు ఉన్న కేసులకే ఇప్పుడు దిక్కు మొక్కు లేదు, మీరున్న బెయిల్స్ మీద రన్ అవుతున్నారు. ఒక బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఇంకొకళ్ళని నిజాయితీగా పనిచేసే వాళ్ళని బెదిరించే ధోరణిలో ఉండటం అనేది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఒక వ్యవస్థలో ఒక క్వాలిఫైడ్ వ్యవస్థని నడిపిస్తున్నారు. గవర్నమెంట్ అంటే ఒక్కళ్ళని నడిపేది కాదు, అందరు సమిష్టి, ఐపీఎస్, ఐఏఎస్ ఇలా అందరు సమిష్టితో జరిగే వ్యవహారం. అందరినీ బెదిరించి ఎన్ని రోజులు పని చేయించుకుంటానికి అవద్దు సార్. ఇది అందరికీ ప్రోత్సాహకంగా ఉంటేనే ఎవరైనా పని చేయగలుగుతారు. ఇది నిరాశ నిహురుతో పని చేయాలంటే పని చేయలేరు మీకు. అది chandrababu గారు చూడండి, ఇవాళ ఎంప్లాయీస్కి ఒక బెనిఫిట్స్ ఏమన్నా ఇవ్వాలా, ఒక్క ఏదైనా ఒక్క శాఖలోనే కాదు అన్ని శాఖలకి ఏం కావాలి, ఎలాగా ఆయన మనకి ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఇబ్బందిని మనం ఎట్లాగా మేనేజ్ చేసుకుని బయటికి వెళ్ళాలి, వాళ్ళని కూడా సంతృప్తి పరచాలి, వాళ్ళకి కూడా ఇది పరిస్థితి అనే. ఇదివరకు నెల ఎంప్లాయీస్ నెల జీతం 20వ తారీఖు పడేదండి, 20వ తారీఖు. వాళ్ళు ఇంకొకటి అనుకునేవారు, ఏ నెలకా నెల ఫస్ట్ తారీఖు వస్తే చాలు అనుకునే భావంలో ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా నాకు ఎదురు నాకు ఈ రాలేదు, డిఏ రాలేదు, లేకపోతే హెచ్ఆర్ రాలేదు, లేకపోతే ఇంకో రాలేదు అని అడిగే పరిస్థితి లేదు ఇవాళ. అది లేదు. ఇవాళ వీళ్ళు మళ్ళీ ఇవాళ టైం టు టైం రాగానే నెక్స్ట్ ఏంటి అనేది వాళ్ళ ఆలోచన ఉంది. కానీ ఏంటంటే వాళ్ళు కూడా ఏంటంటే తెలుస్తుంది వాళ్ళకి కూడా, మనం ఈ టైంలో అడగొచ్చా అడగకూడదా అనేది ఎంప్లాయీస్ కూడా ఆలోచిస్తున్నారు సార్. ఇప్పుడు సపోర్ట్ చేయకపోతే, గవర్నమెంట్కి సపోర్ట్ చేయకపోతే, ఎంప్లాయీస్ సపోర్ట్ చేయకపోతే అది ఇబ్బందికర పరిస్థితులే. మనం కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకుని వాళ్ళు కూడా వెళ్తున్నారని మాకు కూడా బయట పబ్లిక్ కూడా చూస్తున్నాం మనం.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా సరే కాన్వేతో పాటు దాదాపు ఒక 10-20 కార్ల వరకు వెళ్తూ ఉన్నాయి. ఆయనకి Z+ security ఇవ్వలేదు, గవర్నమెంట్ నాకు చాలా చిన్న చూపు చూస్తుంది అనే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
సార్? Z+ security అనేది మనం ఇచ్చేది కాదు సార్, స్టేట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అది. Z+ అనేది మనం ఇచ్చేది కాదు, మనం తీసుకునేది కాదు. వాళ్ళంతా జెడ్ కేటగిరీ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లోనే నడుస్తుంది. దానికి ఏంటంటే మానిటరింగ్ వచ్చి ఇక స్టేట్ గవర్నమెంట్ చూస్తూ ఉంటుంది. వాళ్ళ విధి విధానాలు వాళ్ళకు ఉంటాయి. ఆ విధి విధానాలను కాదని ఎవరు చేయలేరు మనకి. మీకు లాస్ట్ టైం సార్ మాకు ఒక్క మాట చెప్తాను సార్, chandrababu గారు విశాఖపట్నం వస్తే ఎయిర్పోర్ట్లోంచి బయటికి రావటానికి చెప్పులు కోడిగుడ్లు వేసారు సార్. ఆ వేళ ఎంతోమంది నానా హింస పెట్టారు సార్. ఆ వేళ కనపడలేదా సార్ మీకు? ఎయిర్పోర్ట్లో మామూలు నడి రోడ్డు మీద కాదు, ఎయిర్పోర్ట్లో అంత భద్రత ఉంటుంది, సెంట్రల్ సెక్యూరిటీ దాంట్లో ఉంటుంది. అయినా సరే అక్కడికి చొచ్చుకెళ్ళి ఆయన బయటికి రాకుండా, బయట నుంచి రాకుండా చేసిన ఘనత మీది కదా. ఇవాళ మనం గతం మర్చిపోకుండా మాట్లాడకూడదు. గతంలో ఏం చేసాం, ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు వస్తే ఆయన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళి నోవాటెల్ హోటల్లో 3 days బంధించారు. మీకు ఆ రోజు గుర్తులేదా? ఆ వేళ మీకు ఆ వేళ గుర్తులేదా మీకు? మనం పోలీసు వ్యవస్థను ఎలా వాడుకుంటున్నాం, ఎంత దుర్వినియోగం చేస్తున్నాం ఆ వేళ తెలియలేదా?
ఆవేళ పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు నోవాటెల్ హోటల్లో ఉన్నారు, బయటికి రానివ్వలేదు. ఆయన ఏదో కష్టం వచ్చిందని కలుస్తానికి వెళ్తే, కష్టం వచ్చిందని కలుస్తానికి వెళ్తే కలవడం లేదు. ఇవాళ మిమ్మల్ని కలవనిస్తానికి వెళ్తున్నారు కదండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పాదయాత్ర చేసినప్పుడు మీకు చిన్న ఇన్సిడెంట్ ఎక్కడన్నా జరిగిందా ఒక్కటి గుర్తుపెట్టుకు మాట్లాడాను జగన్మోహన్ రెడ్డి గారు అని నేను చెప్తున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి చెప్తున్నా, 2014 నుంచి ఆయన పాదయాత్రకి ప్రిపేర్ అయ్యి తిరిగారు ఆయన అన్నీని. ఆ రోజుల్లో ఎక్కడైనా ఆయనకి చిన్న ఇన్సిడెంట్ కానీ ఎక్కడైనా ఇబ్బంది పెట్టిన గవర్నమెంట్ ఇబ్బంది పెట్టిన ఎక్కడైనా చిన్న ఉదాహరణ చెప్పమనండి. అదే లోకేష్ గారు పాదయాత్రలో ఎంత దుర్మార్గమైన పనులు చేశారో మీకు తెలుసు, ప్రజలు చూశారు, ఇవన్నీ గమనించారు. మీకు ఎందుకు పట్టం కట్టారు? యువగళం పాదయాత్రలో మీరు చేసిన అంత ఎంత కాదు సార్, ఒక చోట కాదు ఎన్ని చోట్ల చేశారు మీరు. ఇవాళ మీరు దాన్ని మీరు ఏదో నాకు Z+లో ఇవ్వలేదంటే Z+ అంటే ఉంటా సార్. మీరు ఒక్క దానికి పోలీసు అల్టిమేట్ ఇచ్చింది సార్, ఈ సెక్యూరిటీలో వెళ్ళండి అని. దాన్ని మీరు కాకుండా వందల వాహనాల్లో వెళ్తే ఎక్కడ సెక్యూరిటీ ఇస్తారు సార్? వందల వాహనాల్లో ఇస్తే వెళ్తే మీ మీద మీకే, మీరు దాన్ని ప్రోత్సహిస్తున్నారా లేకపోతే దేం చేస్తున్నారో మీకే అర్థం అవ్వట్లేదు. మీకు ఒక విధానం Z+ కేటగిరీలో ఎంతమంది ఉంటారు సార్? 22 మంది, 40 మంది, 50 మంది Z+. దానికి రోప్ పార్టీ అంటారు. రోప్ పార్టీ ఎక్కడ ఉంటుంది సార్? దిగి నడిచి వెళ్తుంటే రోప్ పార్టీ ఉంటుందా? కారుల్లో వెళ్తే రోప్ పార్టీ ఎక్కడ ఉంటుంది సార్? ఆయన కారు ఎక్కడ ఆపుతాడో తెలీదు, ఎక్కడ ఉంటాడో తెలీదు, ఎవరితో ఉంటాడో తెలీదు. ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తే రోప్ పార్టీ ఇక్కడి నుంచి అక్కడికి ఉండి ముందు ఇక్కడ ఆగుతారంటే ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ ప్రకారం అక్కడ రోప్ పార్టీ ఉంటుంది. రోప్ పార్టీ ఏదైనా అడుగుతాడు, రోప్ పార్టీ నువ్వు ఎక్కడుండి ఎక్కడ పడితే అక్కడ జనాలు ఉన్న చోట ఆపించేసుకుని రోప్ పార్టీ ఎక్కడ వస్తారు సార్? మీకు తెలుసు, యాజ్ ఎ సీఎంగా మీరు చేశారు. మన భద్రతా ప్రమాణాలు పాటించాల్సిన బాధ్యత కూడా మీకు ఒక సామాన్య పౌరుడికే తెలుసు. అలాంటిది మన ముఖ్యమంత్రిగా మీరు చేసిన బాధ్యతగా మీకు వ్యవహరించాలని తెలియకపోవటం హాస్యాస్పదంగా ఉంది మనం చెప్పటానికి.
ఇప్పటి వరకు చూస్తున్నా కదండి, వెంకటేశ్వరరావు గారు ప్రతిదీ కూడా ఆయనకి తెలిసినటువంటి ఇప్పుడు 1 ఇయర్ పాలనలో ప్రతిదీ కూడా ప్రత్యక్షంగా ఎలా జరిగింది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ప్రతిదీ కూడా ఆయన వివరిస్తూ ఉన్నారు. కెమెరామెన్ సత్యతో వెంకట్, 6K news, Visakhapatnam.